Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు మన ఈ వీడియోలో USAMARKETS నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసాను, ట్రై చేస్తాను. లాస్ట్ వీక్ ఆల్రెడీ నేను చెప్పాను మీకు మార్కెట్ బాగా పడే అవకాశం ఉంటుందని చెప్పని. ఎందుకంటే ఆ రోజే ఆ ట్రంప్ జెలెన్స్కీ ఇద్దరు కొట్టుకున్నారు కాబట్టి, ఆర్గ్యుమెంట్ చేసుకున్నారు కాబట్టి ఆ రోజు మార్కెట్ 600 పాయింట్స్ పెరిగిపోయింది ఆల్రెడీ. ఆ ఆర్గ్యుమెంట్ జరిగిన రోజే పెరిగిపోయింది భారీగా. అది ఎవరు గుర్తించలేదు. కానీ నెక్స్ట్ మళ్ళీ పడిపోతుందని మనం ఎక్స్పెక్ట్ చేసాము, అది అకార్డింగ్లీ పడిపోయింది. పడిపోయిందని బాగా డౌన్లోనే ఉంది ఇప్పుడు మార్కెట్. అది ఏ లెవెల్ దగ్గర నుంచి డౌన్లో ఉంది, ఎంత డౌన్లో ఉంది, ఎప్పుడు అసలు ఇది రికవర్ అయ్యే అవకాశం ఉంటుందనేది ఈ వీడియోలో మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం ట్రై చేస్తాం. యాక్చువల్లీ ఈ CONSISTANCY లేని ఈ ట్రంప్ రోజుకొక మాట మాట్లాడుతూ రోజుకొక కంట్రీని ఇరిటేట్ చేస్తూ ఉండే ఈ యాటిట్యూడ్ని మార్కెట్ ఇంకా ఎన్నాళ్ళు భరిస్తుంది అన్నది క్వశ్చన్ ఇక్కడ. ఎందుకంటే మార్కెట్స్ ఎలా ఉంటాయంటే అది ఒక స్టేజ్ వరకు ఇవి రియాక్ట్ అవుతూ ఉంటాయి, ఒక స్టేజ్ దాటిన తర్వాత ఏవి పట్టించుకో, వాటంతట అవే they will ignore everything and keep on moving up or down whatever it is. పైకి కిందకి వాటి ఇష్టం వచ్చిన రేంజ్లో వెళ్ళిపోతూ ఉంటాయి, ఏవి పట్టించుకోకుండా. యాక్చువల్లీ ఇప్పుడు డౌన్ ట్రెండ్లో ఉన్నాం కాబట్టి ఈ డౌన్ ట్రెండ్ ఎంతవరకు ఉంటుంది అన్నది మనం క్వశ్చన్ చెక్ చేసుకుందాం ఈ వీడియోలో. తర్వాత నెక్స్ట్ వీక్ ఏమైనా పెరిగే అవకాశం ఉంటుందా, అసలు ఈ టారిఫ్ ఇష్యూస్ అన్నీ డైజెస్ట్ చేసుకొని మార్కెట్ ముందుకెళ్తుందా లేకపోతే పతనం కంటిన్యూ అవుతుందా అనేది ఈ వీడియోలో ఒకసారి చెక్ చేసుకుందాం. ముందు ఈ వీడియోలో మనం వాచ్ చేసుకోవాల్సింది మెయిన్ 3 లెవెల్స్ వాచ్ చేసుకుందాం. నేను నిన్నటి వరకు మీకు 42,446 లెవెల్ చెప్తూ వస్తున్నాను. అది కానీ బ్రేక్ కానీ అయితే అది రేపు కానీ మార్నింగ్ కానీ ఇప్పుడు డౌ ఫ్యూచర్స్ కానీ డౌన్ ఉండి ఇది కానీ దానికన్నా కింద కానీ ఉంటే డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందని అర్థం. అది ఫస్ట్ కండిషన్ అది. దాని next condition is 5922 of S&P 500. 5922 already అది బ్రేక్ అయిపోయి దానికన్నా కింద ఒక 150 పాయింట్ల కింద ఉంది, డౌన్ ఉంది S&P 500. So S&P 500 down trend is confirmed. Nasdaq is 18,899, అది దాని డౌన్ ట్రెండ్ కూడా కన్ఫర్మ్డ్. ఎందుకంటే అది 18,270 అలా ట్రేడ్ అవుతున్నది కాబట్టి దాని డౌన్ ట్రెండ్ కూడా కన్ఫర్మ్డ్. ఓన్లీ ఒకటే ఒకటి DOWJONES మెయిన్ కీ కాబట్టి దాని 42,446 దాని అప్ ట్రెండ్ దాని డౌన్ ట్రెండ్ కన్ఫర్మ్ అవుతుందా లేదా అన్నది మనకు రేపు తెలిసిపోద్ది. సో అందుకని ఈ వీడియో మీరు చూడండి, నేను ఎక్స్ప్లెయిన్ చేసాను, ట్రై చేస్తున్నాను, డీటెయిల్స్ అన్నీ మీకు ఇక్కడ ఇస్తుంటాను. సో S&P 500కి సారీ డౌ జోన్స్కి దాని డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది 42,459 దగ్గర, అంటే 459 దగ్గర స్టార్ట్ అయింది. అది అక్కడి నుంచి ఆల్మోస్ట్ 600 పాయింట్స్ కింద ఉంది ఇప్పుడు యాజ్ ఆఫ్ now. వేరే NASDAQ అది 20,016 దగ్గర నుంచి డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది. కరెక్ట్గా అది స్టార్ట్ చేసే రోజే నేను మీకు చెప్పాను, డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయ్యే రోజే మీకు ఇది డౌన్ ట్రెండ్లోకి వెళ్తున్నా చూసుకోండి అని చెప్పాను. అక్కడి నుంచి దగ్గర దగ్గర 1,800 పాయింట్స్ పడింది, నియర్లీ 2,300 పాయింట్స్ నిన్నైతే మా నిన్న లోతో కానీ కంపేర్ చేసుకుంటే. S&P 500 6063 దాని ట్రెండ్ చేంజ్ లెవెల్ అని చెప్పాను. అక్కడి నుంచి రివర్స్ అయ్యి 300 పాయింట్లు పడిపోయింది S&P 500. ఇది as of now the status. Only one Index that is topping is DOWJONES. ఇప్పుడు దాన్ని ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ మనం టాప్ గెయినర్స్, లూజర్స్, ఇక్కడ స్టాక్స్ ఇచ్చున్నాను చూడండి మీకు. ఇది ఆల్రెడీ మీకు మనీ కంట్రోల్లో కొట్టినా కానీ వస్తుంది. దీంట్లో ఫ్రైడే రోజు మీకు వెరిజాన్, మెక్డొనాల్డ్స్, క్యాటర్పిల్లర్ ఇవి ఇటువంటివన్నీ మీకు గెయినర్స్లో ఉన్నాయి. లూజర్స్లో బోయింగ్ అంటే హెవీ వెయిట్స్ అవన్నీ, JP Morgan Chase, Boeing, GS, Goldman Sachs, ఇవన్నీ వెయిటేజ్ స్టాక్స్, హోమ్ డిపో ఇవన్నీ హెవీ వెయిట్ స్టాక్స్. అందుకోసమే అది ఎంత పెరగాలనుకున్నా సరే ఇవన్నీ కిందకి లాగుతూ వస్తున్నాయి కాబట్టి మధ్యలోనే కొట్టుకుంటున్నది. సో ఇవేమైనా నెక్స్ట్ కంటిన్యూ అవుతాయా నెక్స్ట్ వీక్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. రేపు ఈవినింగ్ వాళ్ళు ఓపెన్ అయిన తర్వాత మనకు ఫుల్ క్లారిటీ వస్తుంది వరల్డ్ మార్కెట్స్ మీద, యూఎస్ మార్కెట్స్ మీద. సో ఇక్కడ మన DOWJONES ఇవన్నీ ఎలా పర్ఫామ్ చేశారు లాస్ట్ వీక్, అంటే పోయిన ఫ్రైడేతో కంపేర్ చేసి ఎలా పర్ఫామ్ చేశారో ఒకసారి చెక్ చేసుకుందాం. DOWJONES nearly down by 1039 points last week. తర్వాత NASDAQ opposite down by 651 points, S&P 500 down by 184 points. ఇది డౌన్ యాక్చువల్లీ లాస్ట్ వీక్ అంతా డౌన్లోనే ఉన్నాయి ఇవన్నీ. సో ఈ వీక్ డౌన్ కంటిన్యూ అవుతుందా లేదా అనేది మనకి ఏ లెవెల్స్ దగ్గర నుంచి బౌన్స్ అవ్వాలి అనేది మనకు తెలియాలి కదా. ఇక్కడ రాస్తే ఇక్కడ మనకి లెవెల్స్ బౌన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి. DOWJONES 42,446 దానిపైన ఉంది. రేపు అది క్రాస్ అవుతుందా, రేపు బ్రేక్ అవుతుందా, పైన ఉంటుందా అన్నది మనకి మెయిన్ క్వశ్చన్. NASDAQ 18,899 ఇది క్రాస్ అవ్వాలి కంపల్సరీగా, అయితేనే అప్ ట్రెండ్, లేదంటే 17,500 కూడా వెళ్ళిపోద్ది, చాలా కింద ఉంటుంది. S&P 500 5222 దీని లెవెల్ ఇది కానీ క్రాస్ అయితేనే మీకు అప్ ట్రెండ్ వస్తుంది, లేదంటే కిందకి వెళ్ళిపోయి it even go to 5,500 కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది 5,700 దగ్గర ట్రేడ్ అవుతున్నది, 5770 దగ్గర ట్రేడ్ అవుతున్నది. అది కూడా మనం చూసుకుందాం ఇప్పుడు. తర్వాత మనకి ఫస్ట్ DOWJONES దీని పొజిషన్ చెక్ చేసుకుందాం. DOWJONES 43,459 దాన్ని టీసీఆర్ దాన్ని 43,459 దాన్ని ట్రెండ్ డిసైడింగ్ లెవెల్ అసలు యాక్చువల్లీ దానికన్నా బిలో ఉంది కాబట్టి అది డౌన్ ట్రెండ్లో ఉంది. సో డౌన్ సైడ్ లెవెల్స్ వచ్చి మీకు 43,460 అది మనకు యాక్చువల్లీ డౌన్ సైడ్ లెవెల్స్ వచ్చేది 42,446 is down side levels అసలు యాక్చువల్లీ 42,446. అది కానీ బ్రేక్ కానీ అయితే డైరెక్ట్గా అనదర్ 1,500 ఫాల్ మినిమం ఉంటుంది. ఇది కానీ బ్రేక్ కానీ అయితే, ఇది కానీ క్రాస్ అయితే డైరెక్ట్గా 43,459కి వస్తుంది. అందుకనే నేను ఈ లెవెల్ ఇంత పర్టికులర్గా చెప్తూ రేపు వాచ్ చేయండి. యాక్చువల్లీ నిన్న అది బ్రేక్ అయ్యి మళ్ళీ పైకి వచ్చేసింది. సో రేపు అది బ్రేక్ అవుతుందా, ఫర్దర్ డ్యామేజ్ అవుతుందా, లేదంటే కొలాప్స్ అవుతుందా, లేదంటే పెరుగుతుందా అనేది మనకు రేపు తెలుస్తుంది. రేపు చూసుకోండి. ఇది DOWJONES యొక్క పొజిషన్. ఇది 42,446 దీన్ని వాచ్ చేసుకోవాల్సింది. ఇది కానీ బ్రేక్ కానీ అయితే we can expect further fall of at least minimum 1,000 points. ఇది DOWJONES సంబంధించింది. అది DOWJONES మనకు క్లోజ్ అయింది మీకు ప్లస్ 222, 223 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. 42,802 దగ్గర క్లోజ్ అయింది. ఇక్కడ ఓపెన్ హై లో క్లోజ్ అన్నీ ఇచ్చున్నాను, ఇది ఒకసారి చూసుకోండి మీరు. తర్వాత మనకి ఈ దీని చార్ట్ మీరు 3 months 1 week chart, last week chart చూస్తున్నారు. అది చూడండి, కంటిన్యూస్గా కిందకి వస్తాను అంటే లాస్ట్లో మీకు ఫ్రైడే రోజు కొంచెం బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయింది కాబట్టి మీకు ఇట్లా పైకి వచ్చింది. సో ఇక్కడ మీరు వాచ్ చేయాల్సిన level 43460 is the level to watch. దాన్ని వాచ్ చేసుకోండి. దాన్ని వాచ్ చేసుకుని దానికన్నా కింద ఉన్నంతసేపు take it for granted, it is in down trend. అది ఇది దీనికి DOWJONES సంబంధించింది. తర్వాత NASDAQ ఒకసారి చెక్ చేసుకుందాం. NASDAQ 22,016 is దాని లెవెల్. దానికన్నా కింద ఉంది కాబట్టి డౌన్ ట్రెండ్ కన్ఫర్మ్డ్. అది 19,550, 18,009 అంటే 899, 18,269 ఇక్కడ ఉంది ఇప్పుడు. ఇది కూడా కానీ బ్రేక్ అయితే 17,904 ఇక్కడికి వెళ్ళాలి. అది నిన్న 17,000 దగ్గర దగ్గర అక్కడ వరకు వెళ్ళి వచ్చింది. సో అది రేపు 18,269 క్రాస్ అవుతుందా లేదా అన్నది క్వశ్చన్ వస్తుంది. అది కానీ క్రాస్ కానీ కాకపోతే బాగా కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది ఒకసారి రేపు చెక్ చేసుకోండి, NASDAQ సంబంధించింది. తర్వాత దీంట్లో మెయిన్ ఇక్కడ చార్ట్ చూసుకోండి. మీకు ఇక్కడ నేను చార్ట్ ఇస్తున్నాను చూడండి నాస్డాక్ది. దీంట్లో చూడండి, ఇది పైకి కిందకి కొట్టుకుంటున్నదే కానీ బట్ కంటిన్యూస్గా డౌన్ అయితే వస్తుంది. ఇది 19,000 దగ్గర నుంచి దగ్గర దగ్గర చూడండి 900 పాయింట్స్ పడిపోయింది ఈ వారంలో. ఇది దీనికి సంబంధించింది మన NASDAQ లెవెల్స్ డేటా ఇది. తర్వాత లాస్ట్ S&P 500 check చేసుకుందాం. S&P 500 down trend start అయింది. 6063 దగ్గర నుంచి డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది. అది 5922, 5725, తర్వాత 5534 అండ్ 5423. 5725 కానీ రేపు కానీ బ్రేక్ అయిందంటే అది 55 అంటే ఇంకొక 200 పాయింట్ల కిందకి వెళ్తుంది. అక్కడి నుంచి ఇంకో 100 పాయింట్లు కూడా కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ 5725, ఈ లెవెల్ వాచ్ చేయాలి. ఇది క్రాస్ అయితే పెరుగుతుంది. ఇది కానీ దీనిపై ఇప్పుడు ఆల్రెడీ యాజ్ ఆఫ్ now దీనిపైనే ఉంది. ఇది పైన దీనిపైన కానీ ఉంటే కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. ఇది కానీ పైగా కాకుండా కిందకి కానీ వస్తే మాత్రం బాగా పడే అవకాశం ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. And remember one thing, A political leader A statement ఇచ్చినా, ఏ FED చైర్మన్ ఏ స్టేట్మెంట్ ఇచ్చినా మార్కెట్స్ అంతా జస్ట్ లైక్ that పెరిగిపోవు. FED chairman ఏదో చెప్పాడని చెప్పని మార్కెట్స్ దూసుకొని వెళ్ళిపోవు. లేదంటే FED చైర్మన్ చెప్పకపోయినంత మాత్రాన కిందకి పడిపోవు. ఓన్లీ వెయిట్. ఇక్కడ మన నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ ఎలా ఇండెక్స్ వెయిటేజ్ స్టాక్స్ మూవ్మెంట్ అవుతుంటాయో అక్కడ కూడా NASDAQ, డౌ, S&P 500 కూడా వాటికి కూడా హెవీ వెయిటేజ్ స్టాక్స్ ఉంటాయి. అవి మాత్రమే వీటిని నడుపుతూ ఉంటాయి, ఓవరాల్ మార్కెట్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటాయి. అందుకని మీరు ఎవరు ఏమన్నారు, FED చైర్మన్ ఏమన్నాడు, లేదంటే ట్రంప్ ఏమన్నాడు, ఇటువంటివి కాకుండా జస్ట్ లెవెల్స్ మీద మీరు కానీ కాన్సన్ట్రేట్ చేస్తే మీరు you can have more idea on the market. మీకు ఈజీగా ట్రేడింగ్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. So subscribe to MarketMaddy if are happy with us. మా లైవ్ బై చెక్ చేసి సబ్స్క్రైబర్స్ అయ్యండి. మీరు జెన్యున్గా చేసుకోండి. మీకు యూఎస్ డేటా మేము ఇచ్చే అనాలిసిస్ లాస్ట్ వీక్ ఇచ్చాం, మేము రెగ్యులర్గా ఎవరి వీక్ పెడుతున్నాం కదా. మీకు కానీ హ్యాపీగా అనుకుంటే దీన్ని please share to others also. ఎందుకు అదర్వైజ్ చాలామంది యుఎస్ Inflation, US dollar index, US చాలా ఇటువంటి అన్వాంటెడ్ ఇన్ఫర్మేషన్ చాలా చెత్త చెప్పి చాలామందిని కన్ఫ్యూజ్ చేస్తుంటారు మన దగ్గర ఉన్న యూట్యూబ్ ట్రేడర్స్. అది జస్ట్ ఈ టైప్ ఆఫ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ వస్తే లెవెల్స్ వాచ్ చేసుకుంటారు అందరూ, ట్రేడింగ్ చేసే వాళ్ళందరూ వాచ్ చేసుకుంటారు నేను అనుకుంటున్నాను. So subscribe to us and share our video others also. Thank you.